ఇరవై నాలుగు గంటలలో పద్దెనిమిది గంటలు నిరంతరం పనిచేసే శాఖ ఏదైనా ఉన్నది అని అంటే అది పోలీస్ శాఖనే. అయినా వాళ్ళకి ఇవ్వాల్సినంత గుర్తింపు, రావాల్సినంత గౌరవంలో కొంత లోపం ఉన్నది. వాళ్ళు నిరంతరం పనిచేసిన వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ పిల్లల చదువుల మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపించడానికి తల్లిదండ్రులకు అవకాశం లేదు. అందుకే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ జీతభత్యాలు, మీ ఉద్యోగ నియామకాలు, మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్నే కాదు, మీ పిల్లల భవిష్యత్ కోసం యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ని మనం ఈరోజు స్టార్ట్ చేసుకున్నాం. దేశంలోనే ఆదర్శంగా నిలబడాలి. హోంగార్డు నుంచి డీజీపీ వరకు మీ పిల్లల చదువులు కార్పొరేట్ విద్యలో కార్పొరేట్ సంస్థలతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దాలి అని మంచిర్యాలలో అత్యంత ఖరీదైన ప్రాంతం, ఇన్ఫోసిస్, మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజాలైన IT కంపెనీలు ఎక్కడైతే ఉన్నాయో యాభై ఎకరాల స్థలం ఈరోజు మీ పోలీస్ స్కూల్ కోసం కేటాయించి ఒక కార్పొరేట్ లెవెల్ విద్యను మీకు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని ఈ అకాడమిక్ ఇయర్లోనే ఈసారి అడ్మిషన్లను మొదలుపెట్టినాం. నేనే స్వయంగా వెళ్ళి ఆ స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఈరోజు సివి ఆనంద్ గారు, ఇతర ఉన్నతాధికారులు అందరూ కూడా ప్రత్యేకంగా దాన్ని పర్యవేక్షిస్తున్నారు. ఎందుకు అనంటే ఎవరమైనా ప్రజాప్రతినిధులమైనా, పోలీసు అధికారులైనా, ప్రభుత్వ సిబ్బంది అయినా మనం ఏమి చేసినా మన పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళకు ఒక మంచి సమాజంలో గౌరవాన్ని, మంచి విద్యను, ఉద్యోగాన్ని, ఒక సత్ప్రవర్తన కలిగిన పౌరులుగా తీర్చిదిద్దాలనేదే మన ఆలోచన. మనం ఎంత కష్టపడ్డా, మనం ఎంత కృషి చేసినా చివరికి మన ఆలోచన, మన విధానము మన పిల్లల యొక్క భవిష్యత్తే. మరి ఈరోజు పోలీస్ సిబ్బంది పూర్తి సమయాన్ని శాంతి భద్రతలను కాపాడంలో ప్రజా జీవితంలో పెట్టినప్పుడు వాళ్ళ పిల్లల కోసం ఒక మంచి విద్యా విధానాన్ని తీసుకురావాలనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ని స్టార్ట్ చేసుకున్నాం మనం. నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఎన్డీఏలో చదువుకున్న వాళ్ళు గర్వంగా మేము ఎన్డీఏ స్కూల్లో చదువుకున్నామంటారు. సైనిక్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఈరోజు మేము సైనిక్ స్కూల్ స్టూడెంట్ అని మేము వాళ్ళు చెప్పుకుంటున్నారు. హెచ్పిఎస్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఆలోచన, నా విధానం, దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా హోంగార్డ్ నుంచి డీజీపీ వరకు పోలీస్ సిబ్బందికి అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మీరు ఆలోచన చేయండి, దేశంలోనే మనకు శాంతి భద్రతలు కాపాడడంలో నెంబర్ వన్ ర్యాంక్ వచ్చింది. ఇన్ఫ్లేషన్, నిత్యావసర వస్తువుల ధరలను నియంత్రించడంలో దేశంలో మొట్టమొదటి ర్యాంక్ మనకు వచ్చింది. ఈరోజు సైబర్ క్రైమ్లో సైబర్ క్రైమ్లో కొల్లగొడుతున్న సొమ్ముని రికవరీ చేయడంలోనే దేశంలో మనం నెంబర్ వన్ వచ్చినాం. ఈరోజు ఎస్ఐబి కానీ ఇంటెలిజెన్స్ కానీ ఎక్కడైనా రాష్ట్రంలో ఏ దేశంలో ఏ మూలలో ఏ తప్పిదం జరిగినా, ఏ దాడులు జరిగినా, తీవ్రవాదుల నేపథ్యంలో దాడులు జరిగినా మన పోలీసులు ఇచ్చే సమాచారమే ఈ దేశంలోని నేరగాళ్లను పట్టుకోవడానికి మనం ఉపయోగపడుతున్నాం. ఇదే కాదు, ఈరోజు ఇంతకుముందు భరత్ చెప్పినట్టుగా డ్రగ్స్ ఇది ఒక పెద్ద మహమ్మారిగా మారింది. ఇవాళ ఏదో శ్రీమంతుల పిల్లలే కాదు, మధ్యతరగతి దిగువ తరగతి పిల్లలు కూడా డ్రగ్స్లో కొకైన్ కానీ గంజాయి కానీ ఇతర మాదక ద్రవ్యాలు అత్యధికంగా వినియోగిస్తున్నారు. ఎక్కడోనో పబ్బులలోనో లేకపోతే కాలేజీల్లో కాదు, ఈరోజు ఈ విష సంస్కృతి పాఠశాలలకు కూడా విస్తరించింది. అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ వినియోగించే వాళ్ళను, డ్రగ్స్ సరఫరా చేసే వాళ్ళను, డ్రగ్స్ను అమ్మే వాళ్ళను అందరినీ కూడా ఉక్కు పాదంతో తొక్కాలి అని ఈరోజు డ్రగ్స్ నియంత్రించడానికి ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయడం కాకుండా ఆ విభాగంలో పనిచేస్తున్న సిబ్బందికి ముప్పై శాతం అదనంగా జీత భత్యాలు ఇచ్చి ప్రోత్సహించి ఈరోజు ఈ సమాజానికి చీడ పురుగుగా మారి భవిష్యత్ తరాలను నిర్వీర్యం చేసే డ్రగ్స్ మీద ఈరోజు ఉక్కుపాదం మోపుతున్నాం. అదేవిధంగా సైబర్ క్రైమ్, ఒకప్పుడు దొంగతనాలు చేయాలన్నా దోపిడీ చేయాలన్నా దొంగలు మన ఇంటికి రావాలి, మన తలుపులో మన కిటికీలో పగలగొట్టాలి, మన త్రిజోరీలు ఓపెన్ చేసి తీసుకెళ్ళాలి. ఇప్పుడు నేరం మారింది, స్వరూపం మారింది. మన ఇంట్లో మన జేబులో ఉండే సెల్ ఫోనే వాడు త్రిజోరీని పగలగొట్టినట్టుగా మన లోపలికొచ్చి ఎక్కడనో కూర్చొని, పక్క ఊర్లోనో పక్క దేశంలోనో కూర్చొని డైరెక్ట్గా మన ఖజానాలకు వచ్చి దొంగతనం చేస్తున్నాడు.